దేశం నాయకులకు, మహిళా సోదరిమణులకు, సీనియర్ నాయకులకు, ముఖ్యంగా యువతకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. యువత అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు. చిన్నపిల్లలు ఎండ అనేది కూడా కాకోకుండా కనీసం పూల చల్లుకుంటూ పూల వర్షంతో నన్ను గుంతపల్లికి ఆహ్వానించిన ప్రతి ఒక్క లీడర్ కి, మహిళలకి, యువతకి అందరికీ కూడా మీ పేరు పేరున కూడా నేను నమస్కారాలు కూడా నేను తెలియజేస్తున్నాను. గుంతపల్లికి వచ్చినప్పుడు ఎప్పుడు ఇంత ఆనందం అనేది నాకు కలగలేదు. ఈ రోజు మాత్రం నాకు చాలా ఆనందంగా ఉండదని కూడా నాకు చెప్పుకోవచ్చు. మన చిన్న ఊరు చిన్న ఒక గంటలో కూడా మనం వచ్చిపోయేవాళ్ళం. దాదాపు రెండు గంటలు అవుతుంది మనం ఈ గ్రామానికి వచ్చి. అయినా కూడా ఎక్కడ చూసినా మంచి స్పందన, ఏ ప్రతి ఇంటింటి కూడా వచ్చేసి ఆర్తలు ఇచ్చుకుంటూ నన్ను ఆహ్వానిస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే కాదు అవసరం, పరిటాల రవి భార్య వస్తామని ఆలోచనతోనే ఈ రోజు ఈ రకంగా నన్ను ఆహ్వానించారు. గెలిచినా ఓడినా ఎప్పుడు కూడా పరిటాల కుటుంబం ఎమ్మెల్యేగా మీ ప్రజలకు అండగా ఉండే కుటుంబం పరిటాల కుటుంబం అని కూడా చెప్తున్నాం. మీ అన్న ఎన్నప్పటి నుంచి ఇప్పటిదాకా గుంతపల్లి అంటేనే చాలా ఇష్టమైన గ్రామం. కానీ కొంతమంది దుర్మార్గులు కూడా ఎంతో మంది ఉంటే అందరినీ కూడా తెలుగుదేశం నాయకులు కానీ మహిళలు అనేది కూడా లెక్క చేయకోకుండా చాలా రకంగా రకరకాలుగా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇబ్బందులు పెట్టిన గ్రామం ఏదంటే ఈ గ్రామం అని కూడా మనం అయితే వాళ్ళంటే ఏంటనేది ఇప్పుడు తెలుసుకున్నామని మా సోదరులు దాదాపు ఐదు భజనతో పాటి ఐదు మంది ఈ రోజు పార్టీలో కూడా జాయిన్ అయిన అన్నలందరికీ కూడా నేను ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా మన బీదల పార్టీ, మనం ఎప్పుడైనా మనం అందరం కూడా ఒకే కుల ఒకే కులం లాగా మనం అందరం ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే కులాల వారిగా కూడా విడదీసింది ఎవరంటే అది వైఎస్ఆర్ పార్టీకి కూడా దక్కుతుంది. ఎప్పుడైనా ఒకే కుటుంబ సభ్యులం, కుల మతం అనేది కూడా ఎవరు ఏ కులం అనేది కూడా ఎవరికి కూడా తెలిసేది కాదు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో కులాల వారిగా కూడా విడదీసి చాలా ఇబ్బందికరంగా పెట్టిన ఘనత ఒక తోపు బ్రదర్ బ్రదర్స్ అని కూడా ప్రత్యేకంగా కూడా తెలియజేస్తున్నాం. ఈ రకంగా కూడా మనం చెప్పుకుంటూ పోతే చాలా కూడా ఉన్నాయి. మన గ్రామం అంటే చాలా విషయాలు కూడా మన పోతలయ్య గారు మన గ్రామ పెద్దలందరూ కూడా రాసిస్తే అవన్నీ కూడా నా దృష్టికి కూడా తీసుకొచ్చారు. వచ్చే మంది తెలుగుదేశం జెండా రాష్ట్రాల్లో రెప రెపలుగా ఆడించేది మనమే. తప్పకుండా ఈ గ్రామము ప్రత్యేకంగా దృష్టి పెట్టి చాలా మంది బలైన ఫ్యామిలీలు కూడా ఉన్నాయి కాబట్టి నేను కూడా గుర్తు పెట్టుకొని ఆ ఫ్యామిలీలు కానీ అదే విధంగా ఏవైతే మన కన్వీనర్ చదివారో ఆ లిస్ట్ లో ఉన్నటువంటి తూచా తప్పకుండా ఒకేసారి కాకపోయినా విడతల వారిగా కూడా తప్పకుండా నేను చేస్తానని మీకందరికీ కూడా నేను మాటిస్తున్నాం.
ఏదైనా పరిటాల కుటుంబం మాట ఇచ్చిందంటే మాట నిలబెట్టుకునే కుటుంబం పరిటాల కుటుంబం. ఈ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా కొంతమంది వైఎస్ఆర్ లీడర్లు సోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేశారు, గత ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళు ఏం చేశారనే విషయం కూడా మా సోదరులు కూడా తెలుసుకునే బాధ్యత కూడా ఉండాలి. మీరు ఎంతో కష్టపడి మీరు పనిచేస్తారు, గెలిపించారు. గెలిపించుకున్నాక కనీసం మిమ్మల్ని ఇంటి దగ్గర కూడా రానిచ్చే పరిస్థితిలో తోపు ప్రదర్శ లేదు. అందుకని నా సోదరులు కూడా ఆలోచన చేసి ఏ పార్టీ అయితే ప్రజలందరికీ కూడా న్యాయం చేస్తామనే విషయం కూడా తెలుసుకోవాలి. ఇందాక ఇక్కడ మాధవ కూడా చెప్పారు, ఎంతో మంది కూడా పేదవాళ్ళందరూ కూడా పెన్షన్లు కూడా తీసేసినారని. పేదవాళ్ళు తీసేస్తే మీకెందుకు కడుపు చల్లగైతుందయ్యా? కనీసం మీకు చేత కాకపోయినా మీరు కొట్లాడి మీ ఎమ్మెల్యే చొక్కా పట్టుకొని నిలేసి ఎందుకు పెన్షన్ మీరు తీసుకురాలేకపోయినారని ఈ గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ లీడర్లు కూడా మేము అడుగుతున్నాం. ఎంతమంది ఎంత పేదవాళ్ళవి, వికలాంగులవి, వితంతులవి మీరు వాళ్ళ కడుపులు కొడితే మీకు ఏమొస్తుంది లాభం? వాళ్ళ ఉసరు కూడా మీకు కొడుతుందని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. రేషన్ కార్డులు పీకేయడం, పెన్షన్లు కూడా పీకేయడం, పీకడమే ఉంది కానీ ఇచ్చేదైతే కూడా ఏమీ లేదు. మనకేమో పీకేస్తున్నారు, వాళ్ళేమో కోట్లాది రూపాయలు వైఎస్ఆర్ ఎమ్మెల్యే సోదరులు కానీ ఎమ్మెల్యే అందరూ కూడా కోట్ల కోట్లకి వందల కోట్లకు కూడా సంపాదించే పరిస్థితులు ఈ రోజు ఎమ్మెల్యే కూడా దక్కింది. కనీసం ఈ గ్రామాల పరిస్థితి ఏంటని ఎప్పుడైనా మీరు మాట్లాడారా? నీళ్ళ సమస్యలు తెలుసుకున్నారా? ఏదీ లేదు. ఈ రోజు వస్తుంటే పచ్చని పొలాలున్నాయి, వరి మల్లంతా కూడా చూస్తుంటే చాలా సంతోషం అవుతుంది. ఆ మళ్ళకి దానికి నీళ్లు ఇటువైపు రావాలంటే మా లీడర్లు కూడా కష్టపడక ఏం చేస్తారో ఏమో. మీరు ముప్పై లక్షలు మీరు డబ్బులు పెట్టి ఇక్కడ కూడా ఈ కాలువలు కూడా తీపిచ్చి తూములు కూడా వేయండి, తప్పకుండా మాకు అందరికీ కూడా నీళ్లు వస్తాయి, మా ప్రాంతం అంతా కూడా బాగా ఉంటుందని అడిగిన ఘనతలో ఈ మా తెలుగుదేశం నాయకులను కూడా మనం చెప్పుకోవచ్చు. పార్టీలు అనుకోలేదు మేము, ఓటు వేసిన వాళ్ళు ఓటు వేయకున్న వాళ్ళు కూడా నా వాళ్ళని చూసే మా లీడర్లు కూడా అందరికీ కూడా సమానంగా పనిచేసిన గొప్ప మనసుండే మా లీడర్లు కూడా మనం కూడా దండం పెట్టాలి. అలా ఉండాలి కానీ లీడర్లు ఏదన్నా వచ్చిందో వాళ్ళు వీకేద్దాం వాళ్ళు తిందాం అనే పరిస్థితి ఎవరికి కూడా ఉండకూడదు. మీరు పేదవాళ్ళు ఉంటారు, మా వాళ్ళు పేదవాళ్ళు ఉంటాం, మేము పేదవాళ్ళు ఉంటాం. అందరినీ కూడా ఏదైనా ప్రభుత్వాలు వచ్చినప్పుడు తప్పకుండా అందరికీ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మీకు వచ్చింది ఒక ఎమ్మెల్యే అనేది. కనీసం ఇది ఏ విధంగా మీరు ఉపయోగపెట్టుకోవాలని చెప్పుకోలేదు. ఎవరు వాళ్ళు కనుక్కోనే పోయింది కానీ కనీసం గ్రామంలో ఉండే వ్యక్తులు ఎవరిని కూడా.